పెద్ద కొడుకై వితంతువులతో బుట్టై కన్నీళ్లు తుడిచే బాధ్యత నాదంటూ ముందు నడిసిండు. ప్రవాహమై జనసంద్రం ప్రతినబూని కదలాలి, చలో హైదరాబాద్ అంటూ యుద్ధ భేరి మోగించ మానవతావాదులార తరలి రండిరా, కన్నుల కన్నీళ్లు తూడ్వరండిరా. మంచితనం గమ్యంగా మానవతే లక్ష్యంగా కదలినాడురా మన మంద కృష్ణ మాదిగన్నా. పేద ప్రజల కోసమే పుట్టినాడురా, ప్రజాసేవకే నడుం కట్టినాడురా.
వికలాంగుల హక్కుల పోరాట సమితి, వృద్ధులు వితంతుల పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో రాండ్రి, లక్షలాదిగా తరలి రాండ్రి, జయప్రదం చేద్దాం.
యుద్ధ భేరి మ్రోగిద్దాం సిద్ధమై రెండో పోరాట యోధుల్లార, మందకృష్ణ మాదిగన్న సైన్యమై రెండో జనసంద్రమై రెండో.
మందకృష్ణ మాదిగన్న సైన్యమై రెండో జనసంద్రమై.